ఆరోగ్యం భాస్కరాది చేత్ అని శాస్త్రం చెబుతోంది. అంటే మనుషుల ఆరోగ్యం సూర్యుడి మీద ఆధారపడి ఉంటుంది. సకల జీవులకు ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. అటువంటి ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామిని అర్చించడానికి అత్యంత పుణ్యప్రధానమైన మాసం మాఘమాసం. మాఘమాసంలో చేసే సూర్యారాధన అత్యంత గొప్ప పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. ప్రత్యేకించి మాఘమాసం ఆదివారాల్లో చేసే సూర్యారాధన ఆ స్వామికి ఎంతో ప్రీతికరమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసం ఆదివారం రోజున అరుణ పారాయణ, సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయ పారాయణ చేసిన వారికి సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుంది. ఈ శాస్త్రవాక్యాన్ని అనుసరించి విజయవాడ రూరల్ మండలం కొత్తూరు తాడేపల్లిలోని శ్రీ షణ్ముఖ వేద విద్యాలయంలో వేదం చదువుకునే విద్యార్థులు నిన్న అనగా ఫిబ్రవరి 2 ఆదివారం నాడు అరుణ పారాయణ, సూర్య నమస్కారాలు చేసి సూర్య భగవానుడిని అర్చించారు.
సంవత్సరమేతత్ప్రతంచరేత్ ద్వౌ वा मासौ नियमः समासेन తస్మిన్ నియమ విశేషాः త్రిశమనముదకోపస్పర్శీ కాలపానభక్తः స్యాత్ అహరహర్వా పరీక్షమశ్నీయాత్ ఔదుంబరేభిः సమిద్భిరగ్నిం పరిచరేత్ పునర్నామైరింద్రియమిత్యేతేనానువాకేన ఉద్ధృతపరిభూతాభ్యర్థికార్యం కుర్వీత అసంశయవాన్ అగ్నయే వాయవే సూర్యాయ బ్రహ్మణే ప్రజాపతయే చంద్రమసే నక్షత్రేభ్యः ఋతుభ్యः సంవత్సరాయ వరుణాయారుణాయేతి వ్రతహోమాः ప్రద్యవతాదేశः అరుణాకాండవిషయः అరణ్యే ధీరన్ భద్రం కర్ణేభిరితిర్వేదవిద్వా మహానామ్నేభిరితమగుంసగ్స్పర్శ్య తమాచార్యో దద్యాత్ శివానः శివానः లభతే సూర్యేతి భూమిం ఏవమపవర్గే దక్షిణా కవం సంవాసశ్చ క్షౌమం అన్యద్వా శుక్లం యథాశక్తి వా ఏవ స్వాధ్యాయ ధర్మేణ అరణ్యే ధీయీత తపస్వీ పుణ్యో భవతి తపస్వీ పుణ్యో భవతి.
మీరు కూడా ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలని ఆకాంక్షిస్తున్నాం. సెలవు.